Telangana సాయుధ రైతాంగ పోరాటంలో నిజాం రజాకార్లతో వీరోచితంగా పోరాడిన వీర నారిమణి చాకలి ఐలమ్మ వర్ధంతిని సిద్దిపేట జిల్లా కేంద్రంలో రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సుడా పార్క్ వద్ద గల చాకలి ఐలమ్మ విగ్రహానికి రజక సంఘం నాయకులు భూంపల్లి శ్రీహరి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రజక సంఘం నాయకులతో కలిసి మాట్లాడారు. గతంలో తెలంగాణను పాలించిన నిజాం రాజులు రజాకార్లను అడ్డుపెట్టుకుని తమ భూములు స్వాధీనం చేసుకోవాలని చూసినప్పుడు చాకలి ఐలమ్మ వారిని ఎదిరించి తన భూమిని కాపాడుకుందన్నారు. రజాకార్లతో ఐలమ్మ చేసిన పోరాటం తెలంగాణ మలిదశ ఉద్యమానికి స్ఫూర్తి అయ్యిందన్నారు. చాకలి ఐలమ్మ అడుగుజాడల్లో నడుస్తూ ఆమె ఆశయాలను కొనసాగిస్తామన్నారు.
భూమి కోసం, భుక్తి కోసం, మన వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాడి ఒక సామాన్యులకు ఎలా చేయాలో ఒక నిదర్శనంగా నిలిచి ఈరోజు తెలంగాణ రాష్ట్రం భారత రాష్ట్రంలోనే అందరికీ ఒక నిదర్శనంగా నిలిచి ఆమె 39వ వర్ధంతి సందర్భంగా మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఆమెకు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఇలాగ మన ఇలా పోరాడడం కానీ సామాన్యుల గురించి ఎలాగైతే చేయాలో ఒక నిదర్శనంగా నిలిచి మన తెలంగాణ రాష్ట్రానికి కాదు అసలు పోరాటం అంటే ఏంటిదో నిరూపించిన మహనీయురాలు మా తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ గారు. ఆమె 39వ వర్ధంతి సందర్భంగా మేమందరం కూడా వచ్చి ఆమెకు నివాళులు అర్పించి అందరం ఐక్యతగా ఉండి మేము మన పూలమాల వేసి నివాళులర్పించి ఘన.